ఏం చేస్తున్నావు లడ్డు?
మే సౌమ్య, అదేంటంటే దాన్ని లోపల పెట్టి తలిపే నీకు మాటలు వినిపిస్తానే, నువ్వు మర్యాదకు ఫ్యాన్ వేసుకో, సౌండ్ వినపడకూడదు బయటికి, నా సౌండ్ నీకు వినిపించకూడదు.
వినపచ్చంది.
అది ఇటు తలిపేస్తుంటే అని కేక పెడుతుంది. దీనికి ముగ్గురు మనుషులు బయట ఉన్నారు, సింబాగాడు ఉన్నాడు, నువ్వున్నావు, నేనున్నానన్నా కానీ భయం వేస్తాను.
ఏంటి మరి లడ్డు గారు? లడ్డు గారు బాగున్నారా?
బాగున్నామండి రాజుగారు.
లడ్డు గారు లడ్డు గారు బాగున్నారా?
పెళ్ళికి పోతే పిల్లిని సంకులో పెట్టుకున్నట్టు బర్త్డే పార్టీ చేసుకుంటే వీళ్ళిద్దరిని పిలిచినాను చూడు, నాకు బుద్ధి లేదు. ఇంకో కెమెరామ్యాన్ దొరక్క, అదే ఇంకో కెమెరామ్యాన్ కానీ దొరికితే నా మీ ఇద్దరిని ఇసిరి బయట పడేసు.
ఒరే సింబా, నువ్వు బారా, రేపటి నుంచి నీకు సపరేట్ ఛానల్ పెడతా నేను. ఏందో ఓవర్ యాక్షన్ తట్టలేకపోతున్నాం. వాడికి ఛానల్ పేరు పేరు మంచి పేరు పెడతా ఒకటి.
ఏం పెడతావు?
పెడతా కదా ఒకటి.
ఆంటీ జాతి ఆనిముత్యమనా?
బాగుందిరా. నువ్వు లడ్డు ఆంటీ చేతి ఆనిముత్యానివి.
నువ్వు
ఏంది లడ్డు పైన పూలు వేసుకున్నావు, అందంగా ఉండవు.
నేను ఎప్పుడు వేసుకున్నా పూలు?
ఇది నిజంగా తలకాయ నిండా అయ్యి ఉండాయి.
ఈ బై మిస్టేక్ లో కొన్ని కొన్ని యాక్సిడెంట్లు జరుగుతాయి.
సో ఇప్పుడు ఏంటంటే కనుక మా ఆంటీ ఈరోజు ఏయ్ ఓపెనింగా
ఓపెనింగ్ ఓపెనింగ్ గ్రాండ్ ఓపెనింగ్ జాగ్రత్తగా తీయాల.
ఏందిరా నల్లగా రాసినారు హ్యాపీ బర్త్డే అని.
అదే నేను చెప్పిన, ఏందన్నా నల్లగా రాసినావంటే మళ్ళీ లోపలికి పోయి వేరే క్రీమ్ కలుపుకొని ఇది తీసుకొని వచ్చిన. ఇంకేదో అయింది. హార్ట్ షేప్ పెడదామంటే పూలు సరిపోలేదు, సో ట్రయాంగిల్ షేప్లో పెడతా. చెప్పాకండి సౌమ్యకి ఏడుస్తుంది మళ్ళీ. ఏ రాజు
ఇంకా పోయి తీసుకురాపమ్మా హీరోయిన్ తల్లి, చచ్చిపోతున్నాం మేము ఇక్కడ నిలబడుకోలేక.
ఉండు రాజు, ఉండు,
కేకు రా, ఆకలి అవుతుంది.
ఆకలి ఆగలేకపోతున్నాం సార్, ఆపుకోలేకపోతున్నాం సార్ అంటున్నావా?
పోనీ ఆడ అందమైన కేక్ తెచ్చినావంటే అది కూడా కాదు, ఏదో మంద కేక్ తెచ్చినావు.
సింబా చూడు సింబా, అసలు మన ఊర్లో ఈ మాత్రం దొరకడం గొప్ప.
అయితే హైదరాబాద్కి మారదాం పారి, షిఫ్ట్ అయిదాం అందరం.
అమ్మయ్యా ప్రశాంతంగా ఉంటా స్వామి, తీసుకోమను. పరలోకమందున్న నా ప్రభువా, ఈ గొర్రె బిడ్డ అనే మాటల్ని నిజం చేయి తండ్రి, ఆమె. సో ఇది ఇది ఇచ్చి తీసుకొని రావాలి. ఇదేంద్రా మీ అన్న దోశలు కట్టేటోడేమో.
నీకు అక్క నువ్వు జీసస్ బిడ్డవా, నేను కూడా జీసస్ బిడ్డనే అంటారు వాళ్ళు కామెంట్ సెక్షన్లో.
అవునా? నేను అందరి బిడ్డనండి, అల్లా బిడ్డను కూడా.
అంటే లడ్డు చూడ్డానికి కొంచెం ముస్లిం అమ్మాయిలా కనిపిస్తుంది
ఆహా, ఎవరికి మీకా?
నాకే.
నాకు మీరెందుకు మరి ఏలియన్ లాగా కనిపిస్తారు? మీ అమ్మ చిన్నప్పుడు ఏలియన్ని చూసిందా మీరు కడుపులో ఉన్నప్పుడు?
ఇట్లాంటి మాట మాట్లాడితే కుక్కతో కనిపించా.
గ్రహాంతరవాసి కప్పలను చూస్తుంటాది నాకు తెలుసు, అందుకే మీరు కప్పలాగా ఉన్నారు, అవునా కదా? <laughs> సో ముళ్ళుతో తీసుకొచ్చా. స్టార్ట్ రా, బయటికి రా తొందరగా.
హ్యాపీ బర్త్డే దంగరా.
ఆడికొచ్చి ఎక్స్ప్రెషన్ ఏడిస్తే కనపడదు. రాజుకు నచ్చలేదంట. సౌమ్య నేను పొద్దు నుంచి చాలా పనులు ఉన్నా తెలుసు కదా.
Thank you అక్క.
హ్యాపీనా?
హ్యాపీ.
ఇదిగో అగ్గిపెట్టా.
ఒక్కరు కూడా లేరు కదరా సౌమ్య పక్కన.
సౌమ్య పక్కన నేను.
ఒరే సింహ నువ్వనా పోవచ్చు కదరా, వాడు వాడి వల్ల కాదంటలే. కానీ Soumya happy birthday to you.
Soumya happy birthday to you, may long life.
కానీ సౌమ్య
ఏంది సౌమ్య గాలి వస్తుంది సరిగ్గా వెలిగి. సౌమ్య నచ్చిందా సౌమ్య డెకరేషను?
సూపర్ ఉందక్క.
నిజంగా నచ్చిందా? మీ రాజు ఆలగడ్డ గారికి నచ్చలేదు. నన్ను ఎగతాళి చేస్తున్నాడు సౌమ్య. అమ్మో
ఏం చేస్తున్నావు లడ్డు? అబ్బో
సింబా సింబా చేస్తాడు.
నువ్వు ఇట్రా, దూరం రా, దూరం వచ్చి పెట్టు.
Thank అక్క.
ఇప్పుడు పెట్టు మళ్ళా.
సౌమ్య ఉండు పాప ముద్దులే, నోరు పట్టదు మళ్ళీ బిడ్డకు, అసలే చిన్న నోరు ఇచ్చినాడు దేవుడు. Happy birthday Soumya.
Thank అక్క.
Thanks దొక్క అంట. దా పట్టుకురా సింగ్.
సౌమ్య నీకు బ్లాక్ ఉందని ఇదిగో బ్లాక్ మోడల్ ప్లస్ వైలెట్ వెళ్ళండి రాజు,
పోరే నువ్వు పెట్టుకోరా సింబా. నేను దాయరేసుకుని ఉన్నాను లడ్డు, కనపడకుండా.
అయితే కనపడకుండా పెట్టు. ఓకే,
కనపడదు.
సర్లే సౌమ్య ఉండు. అంటే మాకేం తెలుసు ఇంత డెకరేషన్ చేస్తావు లడ్డు.
నువ్వే కదా డెకరేషన్ బాగాలేదన్నావు.
పట్టు సౌమ్య, పట్టు సౌమ్య. కానీ ఇంకా అయిపోలేదా? నాకు పెట్టకుండా దాన్ని పట్టు, నువ్వు పట్టుకో.
ఓ ఎంత పెద్ద ముక్క పెట్టినాడో చూడు. అయ్యయ్యో సౌమ్య, చిన్న ముక్క పెట్టొచ్చుగా రాజు, పాపం ఎందుకు ఆ పిల్లని అట్లా చేస్తావు?
లేదు దండి తింటానని.
దండికి తింటాదంట, చిన్నగా కోసుకొని తింటాది ఆ కేక్ దానికోసమే కదా. ఏంది
మన బన్నిగారు మేడం మర్చిపోయినాం అక్క.
బండిగాడికి పెట్టడం మర్చిపోయిందంట కేకు. ఏడమ్మ బండిగాడు, రే బండి ఇందాక నా కాలు కింద పడింది అది.
కొంచెం పెద్ద ముక్క పెట్టు సౌమ్య.
అంత తినకూడదేమో రాజు, తీగా ఉంటది కదా, తింటుందో తిందో అని అంట.
తింటుందో తింటుంది తింటుందో తిందో అని.
అరే అరే
బన్ను ఏయ్ ఆ బట్రా అయి తింటుంది.
మీకు విషయం తెలుసా, అదేంది ఒకేసారి నోట్లోకి దొబ్బుకునింది.
మే ఊపిరాడ చచ్చిపోయి మే
సౌమ్య నీకు విషయం చెప్పరా సౌమ్య? లేదండి మొన్న సౌమ్య దానికి స్నానం చేపించిందా, దాన్ని తుడుదాం దగ్గరకు పోతుంటే అది సౌమ్యని చూసి పరిగెత్తుతుంది కుక్క రివర్స్ లో పిచ్చర్. ఏం చేస్తున్నావు సౌమ్య?
అది క్రీమ్ అంటే ఇష్టపడతాను.
మే ఆ చేత్తోనే తినిపించినావు కదా మాకు.
మీకు తినిపించేసినాక మీకు తినిపించినా కదా, చాలు
అంటే ముందు మనకి తినిపించింది కదా.
ఏమో తల్లి.
ఇప్పటికే మళ్ళీ పెడతా.
దామ్మా కుక్కలక్క రాజు, కుక్కలక్క పెడదాం రాజు, బాగుంటది.